ఏంది వాషింగ్ మిషన్లో వేస్తే పోతుందని మాకు తెలుసు. ఆ మట్టి ఎట్లా పూసుకోవాలి నా ప్యాంట్కి తెలీదు. మట్టిలో కూర్చుంటానా పూసుకుంటానా అని. అక్కడ ఎట్లయింది? అట్లా కూర్చొని పూలు ఎవరన్నా కోస్తారా? డిస్కో డాన్స్ చేస్తానావా పూలు కోస్తానావా నువ్వు? పా గబ్బు గబ్బు చేసుకునేవంతా ఏం కవరింగులు చేస్తావా?
హలో వ్యూవర్స్, ఈరోజు వీడియోలో చిన్నోడి కథలు చాలా ఉన్నాయి, harvesting కూడా ఉంది. అట్లా ఇట్లా లేదనమాట చిన్నోడిది ఈరోజు. వినండి మీరే, ఇంకా చాలా ఉన్నాయి. ఒక్క క్లిప్ మాత్రమే పెట్టాను స్టార్టింగ్లో. ఇంకా వెజిటబుల్స్తో పాటు కొత్త హార్వెస్ట్తో పాటు చిన్నోడి మాటలు చాలానే ఉంటాయి. సో చూసి ఎంజాయ్ చేస్తారనుకుంటున్నాను. ఫస్ట్ అయితే వింగ్డ్ బీన్స్తో స్టార్ట్ చేశాను. ఇది నాకు ఎప్పుడూ డౌటే, వింగ్డ్ బీన్స్ అని ఎందుకు పేరు వచ్చింది? ఇది చూడటానికి ఫెదర్ లాగా ఉంటుంది, అంటే రెక్కల యొక్క ఈకలాగా ఉంటుందన్నమాట పట్టుకుంటే. అలాంటిది వింగ్ అని ఎందుకు అన్నారు, అదొకటి పెద్ద డౌట్. ఫెదర్ బీన్స్ అనొచ్చు కదా. తర్వాత ఎప్పుడు హార్వెస్ట్ ఉండేదే దొండకాయలు బోలెడు వచ్చేసాయి, కానీ అన్నీ అయితే కొయ్యట్లేదు ఈరోజు. అది ఎందుకనేది లాస్ట్లో చెప్తాను. దొండకాయలు పెద్ద పెద్దగా అయిపోయాయి ఈసారి. ఒక వన్ వీక్ గ్యాప్ వచ్చేసింది కాబట్టి మంచిగా పెరిగిపోయాయి. ఎంత సైజ్ పెరిగినా కూడా చెప్పాను కదా, మన దొండకాయలు అయితే ముదరవు. ఇక ఈ మంత్ సీడ్స్ ఆర్డర్స్ ఆల్రెడీ జరుగుతున్నాయి. ఈ మంత్ రిప్లై ఇవ్వడం కాస్త లేట్ అవుతుంది, అందరికీ ఊరు వెళ్తున్నాను అని చెప్పాను ఆల్రెడీ. ట్రిప్ వెళ్ళడం వల్ల లేట్ రిప్లై ఇస్తున్నాను, ఇంకా కొందరికి ఇవ్వాలి, కొందరికి లిస్ట్ షేర్ చేశాను. సో ఈ మంత్ ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళందరికీ డబల్ లిల్లీ బల్బ్స్ అయితే ఫ్రీ పంపిస్తున్నాను. పోయిన మంత్ కూడా పంపించాను, ఈ మంత్ కూడా పంపించేస్తాను. ఇక దొండ తీగ చాలామంది అడుగుతున్నారు, ఇప్పుడు కాదండి, కాపంతా అయిపోయిన తర్వాత ట్రిమ్ చేస్తాం కదా, అప్పుడు వస్తాయి. కానీ అందరికీ అయితే ఇవ్వలేను దొండ తీగ. స్టార్టింగ్లో ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళకి లేదా above five hundred above thousand order పెట్టుకున్న వాళ్ళకి అలా మాత్రమే ఇవ్వగలను. ఎందుకంటే ఎక్కువ ఉండవన్నమాట. వేర్లతో వస్తేనే దొండతీగ హండ్రెడ్ పర్సెంట్ సర్వైవ్ అవుతుంది. స్టెమ్స్ పెడితే ఛాన్సెస్ అనమాట. అంత దూరం నేను పంపించినా, మీరు అంత కష్టపడి ఆశపడి తెప్పించి వేసుకున్నా కూడా ఒక్కోసారి బతకకపోవచ్చు. స్టెమ్ పంపిస్తే బై ఛాన్స్ బతకచ్చు కూడా. సో వేర్లు ఉన్నవే తీసి పంపిస్తాను. ఇక్కడ కాంచరకాయలు అయితే స్టార్ట్ అయ్యాయి. కొన్ని మొక్కలు అయితే నాటాను, గ్రూప్లో తెప్పించుకున్నాం కాంచరగడ్డలు. మెయిన్ అడ్మిన్స్ రైతుల దగ్గర నుంచి మాట్లాడి మనకి తక్కువ రేట్లోనే కాంచరగడ్డలు పంపించారు. సో అందరం డిస్ట్రిబ్యూట్ చేసుకున్నాము. కాంచరగడ్డలు ఇన్ని కొన్ని కోసుకొని ఏం చేసుకుంటారు అని మీకు డౌట్ రావచ్చు.
ఈ రోంతలోనే కాంచరకాయలు, బెండకాయలు, మళ్ళీ ఇది తెలియకుండా క్లోబిన్ వచ్చేసింది. ఇది చాలా పెద్దది అవుతుంది, బై మిస్టేక్ పడింది ఇక్కడ. చూడండి చిన్న వచ్చాయి క్లోబిన్స్. ఇది ఇంకా బీన్స్ కాదు, ఫ్లవరే రాలేదు దీంట్లోంచి. పెద్ద ఫ్లవర్ వచ్చి ఫ్లవర్కున్న కాడనే మనకి బీన్స్ అవుతుంది అనమాట. క్లో షేప్లో ఉంటుంది, అందుకే దాన్ని క్లో బీన్స్ అంటారు.
ఇంకా కాంచరకాయలు కనిపించట్లే, తీగలన్నా ఇలా పాకుతున్నాయి. ఇదిగోండి.
ఇక ఇన్ని కొన్ని కాంచరకాయలు ఏం చేస్తారు అని మీరు అనుకోవచ్చు. మనకి ఒక్క ఫ్యామిలీకి కనీసం పావు కిలో కాంచరకాయలు ఉంటే హాఫ్ ఎర్రగడ్డలు వేసుకొని వండుకోవచ్చు అనమాట. సగం కాంచరకాయలు సగం ఎర్రగడ్డలు వేస్తే కూర చాలా బాగా వస్తుంది. ఇక్కడ సీడ్స్ పడిపోయి ఉన్నాయి చూడండి, కొన్ని నేను చూసుకోక ఎండిపోయినాయి కాంచరకాయలు. మరి సీడ్తో వస్తాయో లేదో తెలీదు, నాటేసి చూద్దాం, వస్తే రావచ్చు. ఇక మనకి ఇలా ఒక్క ఫ్యామిలీకి సరిపోవాలి కాంచరకాయలు కనీసం పావు కిలో రావాలంటే అట్లీస్ట్ ఒక పదిహేను మొక్కలు ఇరవై మొక్కలన్నా పెట్టాలి. అంటే గ ఒక గడ్డ నాటితే మనకు ఒక్క మొక్కే వస్తుంది. దానికి పెద్ద పెద్ద పాట్స్ అవసరం లేదు, చిన్న పాటే సరిపోతుంది కాంచరకాయలకి. నేను ఒక one one and half year back videos చేశాను కాంచరగడ్డలు ఎట్లా నాటుకోవాలి, చిన్న చిన్న డబ్బాలలో కూడా మనం ఎలా నాటుకోవచ్చు, ఫైవ్ రూపీస్వి బిస్కెట్ చాక్లెట్స్కి వచ్చే డబ్బాలలో కూడా వేసుకోవచ్చు అనమాట. అది నేను చే చూపించాను కూడా నాటి. సో అలా గోడ పైన పెట్టుకున్నారంటే కొంచెం హ్యాంగింగ్ పాట్స్ లాగా అలా పెట్టుకున్నారంటే ఈజీగా ఉంటుంది కోసుకోవడానికి. అది ఎప్పుడూ తీగ పైకి పాకదు, కాంచర తీగ కిందికే పాకుతుంది, అది డిఫరెంట్ అనమాట. సో అందరికీ పొలాలలో గట్లకేసుకుంటూ ఉంటారు. ఇక ఈ కొన్ని మనకి వచ్చినప్పుడు ఏం చెయ్యలేము, వేస్ట్ అయిపోతాయి కదా అనుకునేకేం లేదు. అది కూడా నేను ఇంతకుముందు వీడియోస్లో చెప్పాను, మళ్ళీ చెప్తాను. ఆ కొన్ని కూడా మీకు ఈవెన్ ఒక్క స్పూన్ కాంచరకాయలు వచ్చినా కూడా కొన్ని నీళ్ళు పెట్టేసి వాష్ చేసిన తర్వాత కొన్ని స్టవ్ పైన నీళ్ళు పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించి నీళ్ళు వంపేసి ఎండబెట్టేసేయండి. ఎండలో కానీ నీడలో కానీ ఎలాగైనా సరే డ్రై డ్రైగా ఎండనిచ్చేసేయండి. అది ఎండింది ఒక బాటిల్కి వేసేసుకోండి. అలా ఎండినటువన్నీ కొద్ది రోజులకి కొన్ని అవుతాయి కదా సరిపోయేటన్ని, అప్పుడు ఒక్కసారిగా కడిగి నా ఒక ఫైవ్ మినిట్స్ నాననిచ్చి ఇంకా నార్మల్ కాంచరకాయలు ఎలా చేసుకుంటామో అలా చేసేసుకోవచ్చు. చాలా బాగుంటాయి. పాతకాలంలో అంతా కాంచరకాయలు సీజన్లో మాత్రమే వస్తాయి కాబట్టి అవన్నీ ఉడికించి ఎండబెట్టేవాళ్ళు. ఇక ఇక్కడ బంతిపూలు చూడండి ఎన్ని ఉన్నాయో, ఫుల్ కాపు వచ్చేసింది. పెద్ద పెద్దవి మాత్రమే కోస్తున్నా, చిన్నవన్నీ వదిలేస్తున్నా. ఇంకా టూ డేస్ ఉంటే పండగ ఉంది కదా, పండగకి కావాలి పూలు అనేసి అన్నీ కొయ్యట్లేదు.
రేగాలు కాడికి వచ్చినాం, నా ఫేవరెట్ ప్లేస్ ఇది. రేగాలు ఈసారి కొంచెం పెద్దగైనాయి. ఇక్కడ చూడండి ఎంత ఎంత ఉన్నాయో.
పట్టుకొనే ఉండాలనా?
ఇక్కడికి వచ్చాయండి,
పట్టుకొనే ఉండాలనా?
అవసరం లే. ఇక్కడ చూడండి పెద్ద పెద్దగా ఉన్నాయి రేగ్గాయలు. ఇది రేగి పండుకు ఎక్కువ, గంగిరేగి పండుకు తక్కువ అన్నట్టుంది. అయినా కూడా దోరగా ఉన్నాయి, పచ్చిగా ఉన్నాయి, కానీ తినచ్చు, చాలా బాగుంటాయి. చూడండి ఎంత సైజు ఉన్నాయో, భలే ఉన్నాయి కదా. మీరు కూడా ఎవరన్నా నాలాగే రేగ్గాయ పిచ్చోళ్ళు ఉన్నారా కామెంట్ చేయండి. రేగ్గా రేగ్గాయ ఇది నోట్లో వేసుకుంది పని కాదు.
చిన్నోడు స్కూల్ నుంచి గిటుక తీసుకురమ్మని చెప్పిన పంపిలే. చిన్నోడు వస్తున్నాడు. Good evening. Okay
Bag
bag దించేయి నాన్న. మాడికి తెలిసి చూడండి, రేగాల చెట్టుకు ఊపాలి. నేను ఊపుతా. చాలు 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 చాలు, చూసుకో ముళ్ళులు ఉన్నాయి.
చాలా పెద్ద కాయలు పడినాయి రే.
పట్టుకున్నాయి పట్టుకున్నాయి పట్టుకున్నాయి.
ఆకంతా రాలిపోతాను.
కట్ చేయండి. ఉండమ్మా, మళ్ళీ ఏరుతాను అంట.
ఏరు కాయలు ఏరు నాన్న. ఉండాయి చూడు నీ ఎదురుగానే.
బాగా దూరంగా ఉండేటివన్నీ రాలుతాయి మనకి ఇట్లా.
అవి ఉంచగాకు ఇట్రా, ఇది ఇటు ఏరు కాయలు ముందు.
నాన్న చూడు, అన్ని కింద పడినాయి.
అయ్యో నీ వెనకాల పక్క చాలా కాయలు పడినాయి. ఇంకా ఆఫ్ చేస్తా.
ఎంతెంత కాయలు అంటే
ఓకే
పట్టుకుంటావా? కంపుందా ఇటు వచ్చి
ఆడు అది ఉంది.
పా, నువ్వు తినేస్తావు అన్నీ.
ఆడొక తినను.
నిజంగా నువ్వు నీ చెయ్యి ఎక్కడ పడుతుందబ్బా అంత తిన్న తొగ్గి
పా.
ఒకటి పెడితే ఇంకోటి పడిపోతుంది. ఇది నానా చూపి దగ్గర దగ్గర. నాన్న ముళ్ళులుంటాయి అట్లా ఎగిరి క్యాచ్ చేసేకే, మేము యాపిల్ కాదు. నాన్న నాన్న అది పచ్చిది. కింద పడి కింద పడి తీసుకో.
ఏమిటిన్నావమ్మా?
క్లోబిన్స్ ఇవి, క్లోబిన్స్ ఇవి.
పెద్ద క్లోబినమ్మా.
తా అది పైప్లే.
గవ్వ అనుకున్న పెద్దది. నాకు నీకు తెలుసా అమ్మ, నాకు
నువ్వు రాబ్బా, దాన్ని నోట్లో వెయ్యబ్బా, కింద వేస్తున్నావు. దా దా దా.
నీకు ఒక షాకింగ్ విషయం తెలుసా అమ్మ?
ఏందో?
నన్ను ఫిఫ్త్ క్లాస్లో వేసే అంత పెద్దోన్నైనా నేను, నాకు ట్వెల్వ్ ఇయర్స్ అంట వాళ్ళు చెప్పినారు.
అబ్బో, ఎవరు చెప్పింది?
ఆహా అమ్మ, ఫిఫ్త్ క్లాస్ వేసే అంట one two three four five six eleven twelve అంట.
ఎవరు చెప్పినారు బా?
ఇయర్స్ కాదమ్మా, సైజు.
సైజా? ఎవరు చెప్పినారు?
మేడమే చెప్పింది. కావాలంటే మేడం నాకు fifth class fourth class sixth class సరిపోయే వాళ్ళు అంట నేను. అంటే ఫిఫ్త్
అన్ని మాటలు మాట్లాడతావు అని ఉంటది, అంత అల్లరి చేస్తావు అని ఉంటది.
అంతలా అంతలా
అంతలా కదా, అంతే నీ అల్లరి అంతే.
నిజంగా మేడం నలుగు అని మాటలు మాట్లాడలేదు.
అవును, నువ్వు మాట్లాడలేదు అన్ని మాటలు, నమ్మొచ్చా?
నమ్మచ్చు నువ్వే మేడం నలుగు.
అడుగుతాలే చూడు, అత్తకు కూడా నవ్వు వస్తుంది నమ్మమంటే నిన్ను. పూలు కోదినా ఏమబ్బా
పరమ్మ అత్త నాకు బుట్ట క్యాచ్.
ఏందో పాపక పోనన్న
చెప్తే నేను కోసిన పక్క అవి మళ్ళీ పండగ రోజు కోసుకున్నాను.
పండగకు వస్తాయి, అటుపక్క దండిగా ఉండదు.
అది కాదమ్మా, అది కాదు, నేను ఒక్కనే బీగుదా.
పెద్ద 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 పీకుతారు రాపి.
పోనైనా తొందరగా చీకటి పడుతుంది, పో బంగారు.
నేను అత్తొద్దు, అద్దు, వద్దు, దుమ్మ దిలిపి కూడా వద్దు.
ఆ సరే నువ్వు పీకు, అత్త కూడా రోంత హెల్ప్ చేస్తుందిలే నీకు. దుమ్మ దిలిపా అదేంది అది?
కొంచెం కూడా అది
కొత్త లాంగ్వేజ్ అంతా. కానీ కోసే కోసే
అత్త కొయ్యవద్దు.
కొయ్యి నువ్వు ఆ పక్క పెద్ద పెద్ద ఇన్ని.
బా, కానీ బా నువ్వు చేయవు, పక్కన వాళ్ళని చేయి నీవు. అంటే వీడియో ఉందంటే.
అమ్మ చర్చ వచ్చేస్తాను అమ్మ లాగితే.
వాయిస్ కొంచెం తక్కువ వస్తుంది కదా, సారీ. నెక్స్ట్ వీడియో నుంచి వాయిస్ మంచిగా వస్తుంది. మైక్ కొత్త తెప్పించాను, పాతది రోడ్ మైక్ నాకు హ్యాండ్ ఇచ్చింది, వన్ అండ్ హాఫ్ ఇయర్కే రిపేర్కి వచ్చేసింది. సో వాటిని సర్వీస్కి ఇచ్చే కూడా లేదంట, అవి రిపేర్ చేసే వాళ్ళు ఎవరు ఉండరు అని చెప్పారు అడిగింటే. సో అది పక్కనేసి వేరే నార్మల్ మైక్ తెప్పించాను. ఈ అది నా సజెషన్ ఏమంటే పెద్ద పెద్ద కాస్ట్లీ మైక్స్ కొనకండి, తక్కువ టూ త్రీ థౌజండ్లోనే బెటర్ మీకు ఆప్షన్. నేను ముప్పై వేలు పెట్టుకున్నా, వన్ అండ్ హాఫ్ ఇయర్కే పోయింది. So two three thousand, fifteen hundred, eighteen hundred ఇవే బెస్ట్ మీకు. కొద్ది రోజులు ఒక త్రీ మంత్స్ సిక్స్ మంత్స్ వచ్చిన ప్రాబ్లం లేదు, మళ్ళీ తెప్పించేసుకోవచ్చు. ముప్పై వేలు ఎక్కడ, రెండు మూడు వేలు ఎక్కడ చెప్పండి. సో కాస్ట్లీ పెట్టకండి. ఇక నెక్స్ట్ వీడియో నుంచి నేను మైక్ అది తెప్పించాను, వచ్చేసింది ఆర్డర్ మైక్, కానీ ఇంకా సెట్టింగ్స్ చూసుకోలేదు, అవి కొంచెం సెట్ చేసుకోవాలి. ఆ తర్వాత నెక్స్ట్ వీడియో నుంచి నేను పెట్టేస్తాను. ఇక్కడ తోటకూర అంతా ఉంది, పెద్ద తోటకూర అంటాం, కోడి జుట్టాకు అంటాం కదా. సో ఇది నాటు తోటకూర అనమాట. మామూలుగా పెద్ద పెద్ద ఆకులు వచ్చేస్తుంది, తమలపాకు కంటే డబల్ సైజు వచ్చేస్తాయి ఆకులు. కాడలు కూడా చాలా లేతగా ఉంటాయి, మనకి బీన్స్ కంటే ఎక్కువ టేస్టీగా ఉంటాయి. కాడలు కూడా మనం తాట వలిచి కూర చేసుకోవచ్చు, చాలా చాలా బాగుంటుంది. కొత్త వాళ్ళ కోసం మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. ఇలా నాలుగు మొక్కలు ఉన్నాయి, ఒక్కసారి గింజలు వేసుకుంటే చాలు గార్డెన్లో. ఒక్క చెట్టుని జుట్టు కొయ్యకుండా వదిలేసి ఎండిపోయేంత వరకు వదిలేసామంటే ఇంకా తోటంతా అవి సీడ్స్ పడి వచ్చేస్తాయి మనకి. చూడండి ఆకులు ఎంత ఎంత ఉంటాయో, కాడ అట్లా అంటే దున్నిపోతుంది. ఇలా నాలుగు మొక్కలు అలాగే వదిలేసి మనం కొమ్మలు ఇలా తుంచుకుంటూ ఉంటే ఇలా మల్టీ బ్రాంచెస్ వస్తూనే ఉంటాయి. పది రోజులకు ఒకసారి ఒక్కొక్క చెట్టు నుంచి మనకి ఒక ఒక టూ ఫీట్ హైట్ ఉంచి తుంచామనుకోండి, దానికి మల్టీ బ్రాంచెస్ వస్తాయి. ఒక పెద్ద కట్టమైన, ఒక చెట్టుకే ఒక కట్టమైన తోటకూర వచ్చేస్తుంది. అట్లా తుంచుకుంటూ హార్వెస్ట్ చేస్తూ మనం చేసుకుంటూ ఉండొచ్చు. సో అదే పనిగా ప్రతిసారి ఆకుకూర గింజలు వేయాల్సిన అవసరం లేదు ఈ తోటకూరకి స్పెషల్లీ. కాడలు కూడా వేస్ట్ అవ్వవు, వండుకోవచ్చు బాగా. అంతలా ఒక కాడైనా కూడా ముదరదు. తాట తీసి మునక్కాడకి తాట తీసినట్టు తీసి వండుకోవచ్చు అనమాట. సో మొత్తానికి చాలానే ఆకుకూర అయిపోయింది. గోంగూర అయితే నార్మల్ గోంగూర కాదు, మందార గోంగూర కోసాను నేను. ఇంతకుముందు అక్కడ ఆ ప్లేస్లో ఉన్నాయి, గింజలన్నీ పడి వచ్చాయన్నమాట. సో అవంతా తీయలేదు, పెరగనీలే, ఒకసారి హార్వెస్ట్ చేస్తే అయిపోతుంది అనేసి. ఆకుకూర అయితే ఇంకా ఉంది, కొంతవరకు వదిలేశాను, నెక్స్ట్ హార్వెస్ట్కి ఉంటుందిలే అని సరిపోయమైనా కోసాను. పురుగు వచ్చేస్తోంది కూడా, సో కొయ్యక తప్పదు, ఇప్పుడు అంతా కట్ చేయాల్సిందే. అప్పుడే ఫ్రెష్గా మళ్ళీ లేతగా వచ్చేస్తుంది. ఒకసారి పురుగు అటాక్ అయిందంటే ఆకుకూరకి మీరు కట్ చేయడమే బెటర్ ఆప్షన్. లేదు కట్ చేసే వీలు లేని నార్మల్ కొయిటాకు ఇలాంటివి అయితే కోసేసేయండి. కొయిటాకు కూడా ఒకటి రెండు మూడు హార్వెస్ట్లు కట్ చేసుకోవచ్చు, మల్టీ బ్రాంచెస్ వస్తుంది. కానీ దీనంతగా రాదు. ఇది ఎన్నిసార్లు మీరు పదిసార్లు కట్ చేసినా సేమ్ వస్తూనే ఉంటుంది. ఇక ఈ సీడ్స్ ఉన్నాయి మన దగ్గర తోటకూరవి, ఎన్ని రోజులు ఉంటాయో తెలియదు, ప్రజెంట్ అయితే ఉన్నాయి. ఈ మధ్య అంత ఫ్లూయెంట్గా ముందు తీసినంతగా సీడ్స్ తీయడానికి కష్టమైపోతుంది. చెప్పాను కదా, కుక్కులు కోళ్ళు ఇవంతా నాకు ప్రాబ్లం చేస్తున్నాయి, స వర్కర్స్తో కూడా ఇబ్బంది అవుతుంది చేయించడం. సో సీడ్స్ క్రమంగా తగ్గుతున్నాయి, కానీ కొత్త వెరైటీస్ వేయడానికి నేను ట్రై చేస్తున్నాను. ఇక ఇంకా కొన్ని దొండకాయలు ఏదో కనిపించాయి, ఉన్నాయి చాలానే ఉన్నాయి, కానీ పై పైన పెద్ద పెద్దగా అయిపోయిన దొండకాయలు వారం నుంచి ఉన్నవి మళ్ళీ ముదిరిపోతాయి అనేసి అవి కోస్తున్నాను. అన్నీ కోయట్లేదు, టూ డేస్ తర్వాత కొంచెం చిన్న సైజు ఉన్నవంతా టూ డేస్ తర్వాత కోస్ కోయించలేని వదిలేసా.
వేసేసినావా? ఏందబ్బా పని అయిపోతేనే బుట్టి ఇసురు కొడతారు ఎవరన్నా?
అవి ఆడుకునేది కాదు నాన్న, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. ఇందో ఇవే ఎట్లా అంటే బాను, నీకు నచ్చకుంటే చెయ్యొద్దు బాను పని, ఇట్లా చేయకూడదు బాను, పద్ధతి కాదు ఇది. అట్లా వేస్తారా? నీట్గా ఒక్కొక్క వెజిటేబుల్ ఒక్కొక్క సైడ్ ఉండాలి కదా, అట్లా వేసేది మేము వేయలేమా? నీకు చెప్పాలన్నా మళ్ళీ పని నేను? అంతేనా? అన్నీ కలిపేసినావు. వింగ్డ్ బీన్స్ ఉన్నాయి, క్లో బీన్స్ ఉన్నాయి.
వింగా వింగ్ అంటే స్పింగా, వింగ్ అంటే
ఇది వింగ్డ్ బీన్స్. వింగ్ వింగ్స్ అంటే రెక్కల్లాగా ఉంటాయి, ఈకల్లాగా ఉంటాయని ఫెదర్ లాగా ఉంటుంది ఇది. మరి వింగ్డ్ బీన్ అని పేరు ఎందుకు వచ్చిందో తెలియదు. చిక్కుడుకాయలు, రేగ్గాయలు అన్నీ కలిపేసినాం. ఏంటి క్లో ఫ్లవర్సా?
క్లో గ్లో ఫ్లవర్స్.
శంకుపూలు నాన్న, కుకుంబర్.
కుకు పచ్చి కుకుంబరు, ఇవేమో దొండకాయలు, ఇవేమో స్పింగ్ బీన్స్, వింగు బీన్స్, ఇవేమో ఇవేమో రేక్కాయలు, ఇవేమో క్లోబిన్స్,
గట్టిగా చెప్పాలా? చెప్పేసినావా?
ఇవేమో మ్యారీగోల్డ్, ఇవేమో సన్ఫ్లవర్స్.
సన్ఫ్లవర్స్ ఏం లేవు, అన్నీ మ్యారీగోల్డే.
రెండు మ్యారీగోల్డ్లా. Thank you. Like చేసి సబ్స్క్రైబ్ చేయండి. Welcome, bye bye, see you.
Welcome, bye bye రెండు ఒకేసారా?
Welcome, bye sir cab, bye, see you.
ఏమేమో చెప్పేసా. ఓహో పడేవు. Love you all.
ఎందుకు
వద్దా? లవ్ చేయవా?
ఎందుకు
ఏందో అన్నాడు, కన్ఫ్యూజ్ కాకండి. I love you all అనేది తిరిగేసి చెప్పినాడు అనమాట. I all you love ఏదో చెప్పినాడు, నాకు కూడా అర్థం కాలే రోజుసేపు. నాన్న పోతుంది మాది.
ఆగమ్మ, దీంట్లో నుంచి ఎవరో కనపడతాను పైన ఇల్లు.
అబ్బా అదేమి
మైక్రో గుబిని కాదు మైక్రోస్కోప్, గుబిని కాదు మైక్రోస్కోప్,
దుర్బిని కాదు, మైక్రోస్కోప్ కాదు. ఏంది మైక్రోస్కోపా?
మైక్రోస్కోప్.
మైక్రోస్కోపా?
దీన్ని విట పెట్టి చూస్తారు అదే
సో ఇది అండి వాళ్ళ harvest. కొంచెమే కానీ చాలా వచ్చాయి దొండకాయలు, పూలు. నాకు క్లౌడీగా అయిపోయింది, చీకటి పడ్డంతో ఆపేశాను.
మళ్ళీ మీకు ఒకటి చెప్పాలా, మీకు అప్పుడు వీడియో తీపిచ్చినాం కదా, స్టార్ ఫ్రూట్స్ ఇంకా రాలేదు, మళ్ళీ వస్తాయి.
రెగ్గాయలు రెగ్గాయలు సగం తినేసాం. ఏంటేంటి
అప్పుడు మేము స్టార్ ఫ్రూట్స్ చూపించినాం కదా,
నాన్న, రెస్పెక్ట్ ఎట్లా అంటే పని ఆపేసి నిలబడి మాట్లాడాలి. చూడు నన్ను చూసి మాట్లాడు.
అప్పుడు మేము స్టార్ ఫ్రూట్స్ చూపించినాం కదా, అవి మళ్ళీ వస్తాయి, ఇప్పుడే లేవు. అది చూడండి కావాలంటే మా చూపి ఒకటి కూడా లేదు, అందరు పీక్కుంటున్నారు వేరే వాళ్ళు ఉన్నా కానీ వాళ్ళే.
ఓకే ఓకే.
ఈ నగరంలో
ఈ నగరం వాళ్ళేనా?
ఈ ఇల్లు అందరు పీక్కుంటున్నారు.
ఓకే.
మళ్ళీ చూపిస్తాను నేను. బాయ్. లైక్ చేస్తే bye. I love you all.
Super. <laughs>